అలా చెప్పండి, ఎలా ఉండబోతుంది? మీరేమో కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల ధీమాతో ఓట్లు అడగబోతా ఉన్నారు. బట్ బీఆర్ఎస్ వాళ్ళు ఇదే బాకీ కార్డులు అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎలా ఉండబోతుంది? జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలిచేటువంటి అవకాశం ఉందా లేదా?
బీఆర్ఎస్ అనే పార్టీ ఎన్ని కారు కూతలు కూసినా ఇవాళ ప్రజలు వాళ్లకు కర్రె కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ నవీన్ యాదవ్ గారికి ప్రజలలో విశేష ఆదరణ లభిస్తా ఉన్నది. తప్పకుండా నవీన్ యాదవ్ గారు 30,000 మెజార్టీ నుంచి 50,000 మెజార్టీలో గెలవబోతున్నారు.
కానీ ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకంగా ప్రచారం చేస్తా ఉన్నారు, కాంగ్రెస్ ఏం చేసిందంటూ. మరి దీనికి ఏం చెప్తారన్న? ఆ బాకీ కార్డు అని చెప్పేసి ఇచ్చిన గ్యారంటీలు తీయలేని వాళ్ళు చెప్తా ఉన్నారు.
వాళ్ళు ఫామ్ హౌస్ లో వండుకొని ఆరోపణ చేయడం కాదు, ప్రజలలో తిరిగితే వాళ్ళకు తెలుస్తుంది గ్రౌండ్ రియాలిటీ ఏందో.
ఏమంటారు, ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ పాత్ర జూబ్లీహిల్స్ లో ఎలా ఉందంటే ఏం చెప్తారు?
అసలు బీజేపీ అసలు నామమాత్రం ఓట్లు కూడా పడే పరిస్థితి లేదు. బీజేపీ పార్టీ నోటాకి పోటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. బీఆర్ఎస్ కి దరిదాపులో లేదు నవీన్ అన్న గారికి.
కానీ స్థానిక సీటే బీఆర్ఎస్ the కదా ఇక్కడ.
సిట్టింగ్ సీట్ వాళ్ళు కోల్పోతున్నారు. నవీన్ అన్న గారు తప్పకుండా 30,000 నుంచి 50,000 మెజార్టీతో గెలవబోతున్నారు.
రైట్, గతంలో ఇండిపెండెంట్ గా అలాగే ఎంఐఎం నుంచి పోటీ చేసిన నవీన్ యాదవ్ గెలవలేదు. బట్ ఇప్పుడు గెలిచారన్న ధీమా ఏంటంటే ఏం చెప్తారన్న?
ఇవాళ అటు దిక్కు రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ అన్న చేసిన సంక్షేమ పథకాలు కానీ ఇవాళ ప్రజలలో ఎంతో ఆదరణ ఉంది. తప్పకుండా నవీన్ అన్న గారు వారు కూడా వారి ఇండివిజువల్ కెపాసిటీ తోడే ఇవాళ తప్పకుండా గెలవడం జరుగుతుంది.
ఏమంటారు, ఈరోజు నవీన్ యాదవ్ వ్యక్తిత్వం గురించి మాట్లాడాలి, ఎటువంటి వ్యక్తి అంటే ఏం చెప్తారు?
ఎటువంటి వ్యక్తి అంటే గతంలో వాళ్ళు బీఆర్ఎస్ లో కూడా పనిచేసినప్పుడు వాళ్ళకి పరిస్థితి గుర్తుకు రాలేదా? అప్పట్లో మాత్రం వారు శ్రీశైలం యాదవ్ గారు అప్పట్లో కేసీఆర్ గారికి వాహనం ఇచ్చినప్పుడు వారికి గుండాని గుర్తుకు రాలేదా? లేదంటే తర్వాత నవీన్ యాదవ్ గారు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చినప్పుడు గుర్తుకు రాలేదా?
ఎందుకని మరి మళ్ళీ మళ్ళీ రౌడీలు రౌడీ షీటర్ అని చెప్పేసి వాళ్ళు విమర్శలు చేయడం ఏ విధంగా చూసుకోవచ్చు?
రౌడీ షీటర్లు అంటే వాళ్ళ పార్టీతో పనిచేసినప్పుడు వాళ్ళకి గుర్తుకు రాలేదా అని నేను అడుగుతున్నా. కేసీఆర్ గారు వారికి ఒక ప్రచార రథం ఇవ్వడం జరిగింది. అలాగే జూబ్లీహిల్స్ కాకుండా ఉమ్మడి హైదరాబాద్ నగరం వ్యాప్తంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఎంతో అంతో సీట్లు కానీ ఓట్ షేర్ వచ్చింది. దానికి కారణం కానీ అంటే ఎంతో నవీన్ అన్న గారి కృషి కానీ శ్రీశైలం యాదవ్ గారి కృషి కానీ ఎంతో కానీ ఉంది.
అని ఏం చెప్తారు? ఒక విధంగా ఈరోజు బీఆర్ఎస్ ఏదైతుందో అంటే లైక్ సానుభూతితోనే గెలిచేటువంటి అవకాశం లేదంటే ఏం చెప్తారన్న? ఇంట్లో ఒక మనిషి చచ్చిపోయి ఉన్నారు, వాళ్ళ భార్యకి టికెట్ ఇచ్చినారు, సానుభూతి ఓట్లు కూడా పడవా?
ఆ పడే ఛాన్సే లేదు.
ఎందుకని? ఏం చేయలేదా మాగంటి గోపినాథ్ ఇక్కడ?
ఇవాళ ప్రజలలో ఎంతో మార్పు అనేది మొదలైంది. ఇవాళ మాగంటి గోపినాథ్ మనం రోడ్ల మీద డ్రైనేజ్ ఎంత వ్యవస్థ ఎలా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ సానుభూతితో ఓట్లు పడే కాలం ఎంతో పోయింది. అంతెందుకు ఆ దుబ్బాక ఓట్లే, దుబ్బాక ఎన్నికలు కానీ ఇతర ఆ పాలేరు ఎన్నికలు కానీ మనకు నిదర్శనం.
ఓకే రైట్ అన్న, ఏమంటారు ఫైనల్ గా నవీన్ యాదవ్ ఎమ్మెల్యే గెలిస్తే జూబ్లీహిల్స్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
నవీన్ అన్న గారు జూబ్లీహిల్స్ ని డెవలప్ చేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, అలాగే రాహుల్ గాంధీ అడుగుజాడలు.
రైట్ అన్న, thank you.
Right.